హలో అందరికీ, welcome to my channel. Today special వచ్చేసి సండే కదా, పిల్లల కోసం ఇంట్లో ఈరోజు నేను చికెన్ బిర్యానీ చేశాను. సింపుల్గా టేస్టీగా చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ముందుగా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్లోకి మసాలాలు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొంచెం నెయ్యి, తర్వాత గరం మసాలా, సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. వేరొక స్టవ్ మీద చికెన్లో ఉప్పు, కారం, మసాలా అవన్నీ వేసి 3 అవర్స్ మ్యారినేట్ చేసుకోవాలి. దాన్ని పెట్టుకొని అది ఉడికేలోపు వేరొక స్టవ్ మీద రైస్ ఉడుకుతుంది. తర్వాత 90% ఉడికిన రైస్ని తీసుకొని లేయర్ లేయర్ లాగా వేసుకోవాలి. ఫస్ట్ లేయర్ వేసుకొని పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ ఒక లేయర్ వేసుకోవాలి. మళ్ళీ అలాగే కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం నెయ్యి వేసుకొని ఆవిరి బయటికి పోకుండా మూత పెట్టుకొని దాని మీద ఏదన్నా బరువు పెట్టుకోవాలి. అంతే, వేడి వేడి బాస్మతి రైస్తో చేసుకున్న చికెన్ బిర్యానీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.